హే, మనం ఎప్పుడు వెళ్ళే ఆ బీచ్ గుర్తుందా? చాలా రోజులైంది అక్కడికి వెళ్ళి. సాయంత్రమే అయినా ఆ ఒడ్డున ఒక్కరు కూడా కనపడలేదు. ఆ అలల శబ్దం మన పాత జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేయాలని ప్రయత్నిస్తోంది. ఇక్కడికి వచ్చి కూర్చోవాలని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నానో తెలుసా? నీకెప్పుడూ చెప్పలేదు కానీ నువ్వు ఆ రోజు నా ఒళ్ళో పడుకుని చెప్పిన కబుర్లు ఇంకా నాకు వినపడుతుంటాయి గట్టిగా తెలుసా? ఆ northern లైట్స్, ఆ ఫుల్ మూన్ గుర్తుందా నీకు అసలు? ఆ అలల శబ్దం కంటే నా గుండె గట్టిగా కొట్టుకుంది ఆ రోజు.
ಮನೆ ತುಂಬ ಬೆಳಗಿರುತ್ತೆ.
నిన్ను ప్రేమించడానికి ముందు ఈ సముద్రం అంటే నాకు ఇష్టం అంతే. ఇప్పుడు అది నీ జ్ఞాపకాలని గుర్తు చేస్తున్న తీరం.